నమస్కారం బొల్లేపల్లి వాసులందరికీ, మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకు కూడా నమస్కారం. ఈరోజు చాలా గొప్ప సుదినం అని చెప్పుకోవచ్చు. అయితే ఒకటైతే మేము వివిధ అభివృద్ధి కార్యక్రమాలు హెచ్ఎండిఏ నిధులతోటి అక్కడ అనాస్పురం నుంచి అక్కడ ఏది రెడనాక్ తండ కానీ, పచ్చర్లబోడు తండ కానీ, సూరపల్లి కానీ, ఏటీపీ తండ కానీ, బొల్లెపల్లి వరకు వచ్చినాం. ఇంకా మూడు గ్రామాలు ఉన్నాయి. సో ఇవన్నీ తిరుక్కుంటూ వస్తున్నాం. ఓ పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఉదయం నుంచి, సరే అది ఒక ఎత్తు, ఇవన్నీ నిరంతరం జరిగేటి. అయితే ఒకటి మీ అందరికీ ఈరోజు చెప్పాలి ఏంటంటే, ఈరోజు ఇప్పుడే రావి నారాయణ రెడ్డి గారి విగ్రహానికి శంకుస్థాపన బొల్లెపల్లిలో చేసుకున్నాము. రావి నారాయణ రెడ్డి అంటే చిన్నపాటి నాయకుడు కాదు, ఈ దేశం గర్వించదగ్గ నాయకుడు. ఒక బొల్లెపల్లి కాదు, ఓ భువనగిరి కాదు, ఓ తెలంగాణ కాదు, దేశమే గర్వించదగ్గ నాయకుడు కామ్రేడ్ రావి నారాయణ రెడ్డి అని చెప్పడానికి నిజంగా గర్వపడుతున్నాం. నెహ్రూ కంటే కూడా అత్యధిక మెజారిటీ వచ్చిన ఎవరన్నా ఉన్నారు దేశంలో అంటే రావి నారాయణ రెడ్డి. మరి అట్లాంటి రావి నారాయణ రెడ్డి విగ్రహాన్ని మరి ఈరోజు ఒకటి అనిపిస్తుంది, ఇన్ని రోజులు ఎందుకు పెట్టలేదు? ఏ ఊర్లో ఏ పెద్ద మనిషి ఎవరు చిన్న పెద్ద చనిపోతే వాళ్ళ కుటుంబస్తులు ఇంకెవరో ఆ విగ్రహాలను పెట్టుకుంటారు ఏ ఊరికి ఆ ఊర్లే, అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు పెద్ద మనుషులు. ఈరోజు ఇంత పెద్ద గొప్ప నాయకుడు, ఒక కమ్యూనిస్టు భావాలు కలిగిన వ్యక్తి వినోబా భావే భూ భూ యజ్ఞం చేసినప్పుడు భూదాన యజ్ఞం చేస్తే తనకున్న వందలాది ఎకరాలు భూదానం చేసిన కామ్రేడ్ రావి నారాయణ రెడ్డి వందల ఎకరాలు ఆనాడు ఇచ్చిండంటే, మరి ఆనాడే సమ సమాజ స్థాపనకు కంకణం కట్టుకుందంటే రావి నారాయణ రెడ్డి. తన కమ్యూనిస్టు ఉద్యమంలో ఆనాటి ఏది సాయుధ రైతాంగ పోరాటాన్ని ముందుండి నడిపి ఆనాడు రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసి గ్రామాలలో ఉన్న గ్రామస్తులకు అందరికీ కూడా సాయుధ పోరాట సైనికుల ద్వారా వాళ్లకు అండగా ఉండి రక్షణగా ఉండి తెలంగాణ ప్రాంతంలో మొదటి సాయుధ రైతాంగం పోరాటం చేసి ఈ ప్రాంత ప్రజలకు నేనున్నానని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి రావి నారాయణ రెడ్డి. ఆంధ్ర మహాసభల ద్వారా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ద్వారా ఆనాడు మరి నిజాంలకే వ్యతిరేకంగా పోరాడి తన ప్రజలను తన వాళ్ళను అండగా ఉండటానికి ఓ కమ్యూనిస్టు మరి సాయుధ రైతాంగ పోరాటాన్ని సైని ఒక ఆ సైన్యాన్ని నడిపిన గొప్ప వ్యక్తి అంటే రావి నారాయణ రెడ్డి. అట్లాంటి వ్యక్తికి అంటే బహుశా ఇది ఆలస్యమైందంటే నేను అనుకుంటా రావి నారాయణ రెడ్డి అందరి గుండెలలో ఉంటాడు. మనం స్టాచ్యూ పెడతామా పెట్టామా, వెనక పెడతామా ముందు పెడతామా, ఆలస్యం చేసినామా అది వేరే విషయం. మనందరి గుండెల్లో ఉన్నటువంటి వ్యక్తి, ఆయనకి ఏది ఏం చేసినా చేయకుండా చెరగని ముద్ర వేసిన రావి నారాయణ రెడ్డికి ఈరోజు మీ బొల్లెపల్లి వాసులకు రావి నారాయణ రెడ్డి సేవా సమితి మా శ్రీనివాస్ కానీ మా సుకేష్ రెడ్డి గారు కానీ వారిద్దరికి వారి ఆ సేవా సమితి ఉంది. మా ప్రభాకర్ రెడ్డి గారు మా బావ అవుతాడు. అట్లనే ఈ గ్రామ రావి నారాయణ రెడ్డి విగ్రహ శంకుస్థాపన కమిటీ మా బాబురావు కానీ, మా వీరస్వామి కానీ, మా మార్కెట్ చైర్మన్ కానీ రేఖా బాబురావు కానీ, మా మోడెప్ సీని కానీ, అశోక్ రెడ్డి కానీ, ఇక్కడ ఉన్న కృష్ణారెడ్డి కానీ, ఇక్కడ ఉన్న మా ఎవరు ఇక్కడ మా బాలయ్య కానీ అందరు ఉన్నారు బ్రదర్. ఇక పేరు పేరున ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరిస్తూ ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమం గొప్ప కార్యక్రమం మరి ఈ గొప్ప కార్యక్రమానికి పూనుకున్నందుకు మొన్ననే మొన్ననే కమ్యూనిస్టు సోదరులు నాకు కలిసిండ్రు. నన్ను కలిసి అంటే వలిగొండల సిపిఐ వాళ్ళు వలిగొండల కలిసి నాకు హైదరాబాద్ కలిసి వలిగొండల మహాసభలు పెట్టుకున్నామంటే నేనేం అడిగినా తెలుసా వాళ్ళను, రావి నారాయణ రెడ్డి విగ్రహం ఎందుకు పెట్టలేకపోయినారని అడిగినా నేను.
భాస్కర్ రెడ్డి మర్చిపోయింది.
అవునా కాదా?
భాస్కర్ రెడ్డి మేము బావ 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 మరి
ఎవరు మా భాస్కర్ రెడ్డి గారు, మా బావగారు, అట్లనే రావి వేణుగోపాల్ రెడ్డి గారు, ఇక మా మా బేనబావ ఆయన, ఇగో ఇక్కడ అందరు ఉన్నారు.
అట్లా
మా మా బొల్లెపల్లి చదువుకునేటప్పుడు ఇక్కడికి ఎక్కువ వచ్చి తిరుగు మా ఇక్కడ ఉన్న అందరికి బ్రదర్ నాకు జర అవుపడ్డోళ్ళ పేర్లు చెప్పినా ఇక అవుపడ్డోళ్ళు ఎన్నుకుంటే ఇక గుర్తురారు. ఇక్కడ మా స్వామి ఉన్నాడు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఓకే, నాగిరెడ్డిపల్లి రాయి వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, నందనం రావు నందనం రావు వాళ్ళు కూడా ఉన్నారు, రావి సురేందర్ రెడ్డి, రావి సురేష్. సో అందరికి బ్రదర్ పేరు పేరున అందరికి నమస్కరిస్తూ ఈ కార్యక్రమము ఇక్కడ బొల్లెపల్లి లాగకుండా భువనగిరిలో పెట్టాలి, హైదరాబాద్ నడిబొడ్డులో కూడా రావి నారాయణ రెడ్డి విగ్రహం పెట్టాల్సిన అవసరం ఉంది. ఓకే, అందరికీ నమస్కారం, thank you thank you. అయితే అదొకటి. ఇంకొక విషయం, ఈరోజు హెచ్ఎండిఏ నిధుల ద్వారా బొల్లెపల్లి గ్రామానికి అరవై లక్షల రూపాయలు మరి గౌరవ ముఖ్యమంత్రి పురపాలక శాఖ ద్వారా ఈరోజు నిధులు తీసుకొచ్చి అరవై లక్షల రూపాయలు పెట్టుకున్నాం. మరి అంతకు ముందు కూడా అనేక కార్యక్రమాలు చేసుకున్నాం. అంతకు ముందు కూడా అనేక ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా పది లక్షలు పెట్టుకున్నాం. ఇప్పుడు ఎస్సీఎస్డిఎఫ్ ద్వారా పది పదిహేను లక్షలు, హెచ్ఎండిఏ నుంచి అరవై, ఎంపీటీసీ ద్వారా ఆరు, టాయిలెట్స్ కో స్కూళ్ళ ఆర్డబ్ల్యూఎస్ కింద రెండు లక్ష రెండు పాయింట్ ఐదు, మొత్తము ఒక గ్రామానికి దాదాపు కోటి రూపాయల నిధులు పెట్టినాం. సో గొప్ప విషయంగా భావిస్తున్నాం. ముప్పై ఆరు ఇందిరమిల్లు ఇచ్చినాం. గత పదిహేను ఏళ్ల నుంచి ఇందిరమిల్లు రాలే.
గత పదిహేను నుంచి రేషన్ కార్డులు రాలే. ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం జరిగింది. కొద్ది మందికి రాకుండా బాధపడుతుండొచ్చు. ఇది మొదటి విడతనే, రెండో విడత, మూడో విడత, నాలుగో విడత ఉంటుంది. అందరికి ఇండ్లు వస్తాయి. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, అందరి ఆశలు ఆశయాలను తీర్చే ప్రభుత్వం. మరి ఇందిరమ్మ ప్రభుత్వం ఇండ్లు వస్తాయి, ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు వస్తాయి, సన్న బియ్యం వస్తున్నాయి. మరి మనకు సంబంధించిన అన్ని అంశాలు కూడా జరుగుతున్న సందర్భంగా చాలా గొప్పగా ఇందిరమ్మ పాలన, ప్రజాపాలన, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం జరుగుతున్న సందర్భంగా మీ అందరినీ కూడా ఈ సందర్భంగా ఒకటే కోరుతా ఉన్నాం. ఈరోజు ఒక మార్పు చేసుకున్నారు తెలంగాణలో. ఇక్కడి నుంచి ఎమ్మెల్యే గెలిపించారు, అక్కడ ముఖ్యమంత్రి కాంగ్రెస్ పాలన, రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ పాలన వచ్చింది. అందులో భాగంగా ఈరోజు ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రు, జరుగుతున్నాయి. మీరు మమ్మల్ని ఆశీర్వదించారు, గెలిపించిండ్రు. వచ్చే స్థానిక సంస్థలల్లా మా వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు నిలబడ్డా వాళ్ళందరికీ మీ అండా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరున్నా మా ప్రజాప్రతినిధులకు రాబోయే ఎన్నికల్లో మీ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం. జై కాంగ్రెస్. నారాయణ రెడ్డి, రావి కామ్రేడ్ రావి నారాయణ రెడ్డి. శంకుస్థాపన చేసుకోవడం సంతోషం. సరే, ఈరోజు నాగిరెడ్డిపల్లి గ్రామానికి మనకు సంబంధించి ఈరోజు ఇరవై ఎనిమిది లక్షల రూపాయలతోటి హెచ్ఎండిఏ నిధులు కేటాయించడం జరిగింది. ఇవి వివిధ కాంక్రీట్ రోడ్లకు రోడ్లు వేసుకునే కార్యక్రమానికి, అట్లనే ఎస్డిఎఫ్ కింద ఇరవై లక్షలు కేటాయిస్తూ, మరి అట్లనే అంతకుముందు ఎన్ఆర్ఈజిఎస్ కింద పది లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా జరిగింది. మొన్న ఎండాకాలంలో మూడు లక్షలు ఆర్డబ్ల్యూఎస్ కింద ఇచ్చినాం. రూరల్ వాటర్ సప్లై కింద తాగునీరు కోసం మూడు లక్షలు కూడా ఇచ్చినాం. గ్రామాలలో ఎక్కడ నీటికి ఎద్దడి ఉంటే అక్కడ బోరో మోటరు అట్లాంటి కార్యక్రమాలు కూడా చేసినాం. ఏడ ఇబ్బందులు ఉంటే ఆడ తక్షణమే స్పందించినాం. సో ఆ విధంగా ఒక పదిలే పది లక్షలేమో అంతకుముందు ఎన్ఆర్ఈజిఎస్ కింద, మిగతాది అంతా కలిపి అరవై ఒక్క లక్షల రూపాయలతోటి ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు నాగిరెడ్డిపల్లి చేసుకుంటున్నాం. చిన్న గ్రామంలో ఇన్ని నిధులు రావడం మరి ఎప్పుడు కూడా ఇంత జరగదు. ఇన్ని నిధులు ఇన్ని నిధులు వచ్చినాయంటే చాలా గొప్ప విషయం. ఇది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వానితోటే సాధ్యమైంది తప్పితే ఇంకోటి కాదు. ఇందిరమ్మ పాలన, ప్రజా పాలన, మీరు కోరుకున్నట్టు ఓ మార్పు జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. అందులో భాగంగా మన ఆలోచన, మన ఆశ మేరకు వివిధ అభివృద్ధి కార్యక్రమాలు మనం అడిగినట్టుగా నిధులు చేసుకుంటూ మన వివిధ వివిధ అభివృద్ధి కార్యక్రమాలను కూడా చేసుకుంటున్నాం. ఈ ఈ ఈరోజు ఈ అరవై ఒక్క లక్షలతోటి నాగిరెడ్డిపల్లిలో బహుశా చాలా అభివృద్ధి, మరి రోడ్లన్నీ కూడా దాదాపు రోడ్ల సమస్య మొత్తము కూడా కంప్లీట్ అవుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. సో ఇదే కాక మీ అందరికి తెలుసు, గ్రామస్తులందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడే ఒక మూడు ఇల్లు తిరిగినాం.
ఇల్లు కట్టుకునే వాళ్ళతో కూడా మాట్లాడినాం. మంచి పండుగ వాతావరణంలో ఇల్లు కట్టుకుంటుర్రు. వాళ్ళని అడిగితే చెప్తుర్రు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళకి మాకు ఇల్లు రాలే, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది మాకు ఇల్లు వచ్చినాయని చెప్తుర్రు. చాలా సంతోషంగా ఉన్నారు. మాకు కూడా నిజంగా ప్రతిపక్షంలో ఉండి వాళ్ళ బాధలన్నీ చూసినాం, ఇల్లు లేని ఉంటాయి. ఈరోజు చాలా సంతోషం అనిపిస్తుంది మాకు కూడా. ఓ పక్క రేషన్ కార్డులు కూడా పదిహేను ఏళ్ళు ఇయ్యలే టీఆర్ఎస్లా, కేసీఆర్ ఇయ్యలే, రేషన్ కార్డులు ఇయ్యలే, ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలే. ఏం కట్టిండు ఆయన? కాళేశ్వరంలో పోసిండు, ఆ కాళేశ్వరం కూలిపోయింది. కాళేశ్వరం కూలిపోయింది తెలుసు కదా. పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది, అవకతవకలు జరిగినాయని రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ మీద క్యాబినెట్ మీటింగ్ నాలుగో తారీఖు నాడు ఉన్నది. అన్ని తప్పుడు తప్పుడు కార్యక్రమాలు చేసిర్రు. ఆడ ఉన్న ఇంజనీర్లే వందల కోట్లు సంపాదించిర్రు, మరి అధినాయకులు ఎంత సంపాదించిర్రు నాడు. సో ఆ విధమైన కార్యక్రమాలు జరిగినాయి. సరే, ఏదేమైనప్పటికీ మనకి ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం అన్నీ గొప్పగా జరుగుతున్నాయి. మహిళలకు ఉచిత బస్ అయితేంది, మరి అట్లనే కరెంటు రెండు వందల యూనిట్ల ఉచితం అయితేంది, ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచడం అయితేంది, గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే వచ్చే కార్యక్రమం అయితేంది. సో ఇవన్నీ కూడా మంచిగా జరుగుతున్నాయి. మనకు సంబంధించిన బునియాది గాని పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలకు కూడా నిధులు తీసుకొచ్చుకున్నాం. మనకు బునియాది గాని కాలువ వస్తుందా? నీళ్ళు వస్తాయి కదా, పైకి వెళ్ళి కొంత లాభం కదా. అంటే అనాజ్పురం చెర్లకు నిండితే మనకు లాభం అవుతుంది కదా, అని ఓ దగ్గర చెరువు నిండితే మనకు నీళ్లు అందుతాయి కదా.
ఏం బాయికి వస్తుంది? వాటర్ లెవెల్ పెరుగుతుంది.
సో ఈ వా సో ఆ విధంగా సాగునీరు కాలువలు కూడా చేసుకుంటున్నాం. చెక్ డ్యాముల మీద కూడా దృష్టి పెట్టినాం. సో అవి కూడా చేసుకునే కార్యక్రమం చేస్తున్నాం. సో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి చాలా సంతోషం.